హలో అండి, ఈరోజు వీడియో ఏంటంటే విశ్వకర్మ యోజన అనే పథకం ఉంది కదండి. మిషన్స్కి అప్లై చేసుకోవాలి అని మనం అందరం అప్పుడు అప్లై చేసుకున్నాం ఒక త్రీ ఫోర్ మంత్స్ బ్యాక్. దాని గురించి అండి డీటెయిల్స్. అప్లై చేసుకొని వాళ్ళు ఎట్లాగా, చేసుకున్న వాళ్ళ స్టేటస్ ఎలా చెక్ చేసుకోవాలి మన మొబైల్లో, అసలు దాని గురించి ఏంటి అనేది ఈ వీడియోలో పూర్తిగా నేనైతే చెప్తున్నానండి. ఈ వీడియోలో ఎలా అప్లై చేసుకున్న స్టేటస్ ఏంటి అనేది మన ఫోన్లో ఈ నిమిషం ఇప్పుడే మనం వెంటనే చెక్ చేసుకోవచ్చండి. ఎలా అనేది ఈ వీడియోలో చూద్దాం. చేసుకొని వాళ్ళు, అప్లై చేసుకొని వాళ్ళు ఎవరన్నా ఉంటే వెంటనే వెళ్ళి అప్లై చేసుకోండి. అయితే ఒకవేళ అప్లై చేసుకుంటే దాని గురించి మీ స్టేటస్ చెక్ చేసుకోండి. ఇది కేవలం టైలరింగ్ వాళ్ళకి మాత్రమే కాదండి, చేతి పని చేసుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరికీ ఇది మంచి అవకాశం. పెట్టుబడుల కోసం ఇటు అటు మనం వెతుక్కుంటూ ఉంటాం బిజినెస్ చేసుకునే వాళ్ళు. ఈ పథకం ద్వారా మనం మూడు లక్షల వరకు లోన్ అయితే పొందవచ్చండి. దీనికి వడ్డీ మనకు కేవలం నలభై పైసలు మాత్రమే పడుతుంది. మంత్లీ కొంచెం కొంచెంగా మనం ఇది అయితే తీర్చుకోవచ్చు. దాంట్లో సబ్సిడీ కూడా ఉంటుంది అంటున్నారు. అయితే అప్లై చేసుకున్న వాళ్ళకైతే ఆల్రెడీ కాల్స్ వస్తున్నాయండి. సచివాలయం నుంచి కాల్స్ చేస్తున్నారు. మనకి నెక్స్ట్ ప్రాసెస్ ఏంటనేది వాళ్ళు చెప్తారు. ఒకవేళ కాల్స్ రాకపోయినా ఇబ్బంది అనేది ఏమి ఉండదు, ఎందుకంటే ముందు అప్లై చేసుకున్న వాళ్ళకి కాల్స్ వస్తున్నాయి. అది మనకు తెలిసేలోపు కొంచెం టైం పట్టింది కాబట్టి అది మన వంతు సీరియల్ వచ్చే వరకు కొంచెం సీరియల్ ప్రకారం చేస్తున్నారని నాకైతే తెలిసింది. మన వంతు వచ్చే వరకు కొంచెం టైం అయితే పడుతుందండి, మనం వెయిట్ చేయాలి. ఈలోపు మన స్టేటస్ ఏంటి అనేది మనం చెక్ చేసుకోవచ్చు. మనం అప్లై చేసుకుని ఉంటాం కదండి, మనం అప్లై చేసుకుని ఉన్నప్పుడు మనకి రిజిస్ట్రేషన్ చేయించుకున్న తర్వాత మనకు ఒక అప్లికేషన్ అంటే మనం అప్లై చేసుకున్నట్టు ఒక ఫామ్ అయితే వాళ్ళు ఇచ్చారు. అది అప్లై చేసుకున్న వాళ్ళందరి దగ్గర మ్యాక్సిమం ఉంటుంది. ఒకవేళ ఇవ్వకపోయినా ఇబ్బంది ఏమి ఉండదు. మీ ఇండ్ల దగ్గరలో ఉన్న ఆధార్ సెంటర్ కానీ, అంటే నెట్ సెంటర్ ఉంటుంది కదా, ఆ నెట్ సెంటర్ కానీ మీ సేవ కానీ వెళ్ళి మీ ఆధారు ఫోన్ నెంబర్, ఆధార్కి లింక్ అయిన ఫోన్ నెంబర్తో మనం ఆ స్టేటస్ అయితే చెక్ చేసుకోవచ్చు అండి. ఇది మ్యాక్సిమం అందరికీ చాలా ఉపయోగపడుతుందండి ఈ పథకం. ఒకవేళ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే వెళ్ళి అప్లై చేసుకోండి. దీనికి ఆల్రెడీ అప్లై చేసుకున్న వాళ్ళు మన ఫోన్లోనే ఎలా చెక్ చేసుకోవాలనేది గూగుల్లోకి వెళ్ళి పిఎం విశ్వకర్మ యోజన అని టైప్ చేయండి. అందులో ఆ కింద పిఎం విశ్వకర్మ యోజన అని టైప్ చేసిన తర్వాత అట్లా వస్తుంది. మనకి స్క్రీన్ మీద నేను చూపిస్తున్నాను చూడండి. అలా red mark, violet colour marks వస్తున్నాయి కదా, దాని మీద క్లిక్ చేయాలండి. క్లిక్ చేస్తే వెంటనే మెయిన్ వెబ్సైట్లోకి అయితే మనం వెళ్ళిపోతాము. అందులో డాట్స్ ఉంటాయి సైడ్, అవి ఓపెన్ చేయాలండి. అవి ఓపెన్ చేసి క్లిక్ చేయగానే ఇలా ఓపెన్ అవుతుంది. ఇలా బ్లూ కలర్ కనిపిస్తుంది కదా స్క్రీన్ మీద. ఇలా మనం పైకి వెళ్ళి మనం చూసుకుంటే అందులో అప్లికేషన్ బెనిఫిషరీ లాగిన్ అని వస్తుంది, అది క్లిక్ చేయాలండి. అందులోకి వెళ్ళగానే అప్పుడు ఇలా వస్తుంది స్క్రీన్ మీద మనకు చూపించే విధంగా. అందులో మనం ఆధార్కి లింక్ అయిన ఫోన్ నెంబర్ ఉంటుంది కదా, అంటే మనం అక్కడ రిజిస్ట్రేషన్ చేయించుకున్న నెంబరు, అది ఎంటర్ చేయగానే ఇలా వన్ టైం పాస్వర్డ్ అని వస్తుందండి. ఆ పాస్వర్డ్ అందులో మనం ఎంటర్ చేయాలి. మన ఫోన్ మొబైల్కే పాస్వర్డ్ వస్తుంది, అది ఎంటర్ చేయాలి. కింద క్యాప్చా అని వస్తుంది, అది కూడా అందులో ఎంటర్ చేయాలండి. అవన్నీ ఎంటర్ చేసిన తర్వాత కంటిన్యూ అని కొడితే లాగిన్ అవుతుంది. మన స్టేటస్ ఏంటి అనేది అక్కడ ఓపెన్ అయ్యి అసలు అది పెండింగ్లో ఉందా, ఫెయిల్ అయిందా, ఎట్లాగా ఏంటి అని పూర్తి డీటెయిల్స్ అందులో ఇలా చూపిస్తుందండి. ఇదిగోండి, ఇలా మన పైన చూపిస్తుంది చూడండి, అప్లికేషన్ అప్లికెంట్ నేము, ఆ స్టేటస్ రివ్యూ అంతా చూపిస్తుంది కదా, అలాగైతే చూపిస్తుంది. అయితే ఇది పెండింగ్ అనే చూపిస్తుందండి, ఎందుకంటే నేను ఆల్రెడీ నేను చాలా లేటుగా పెట్టాను. మరి నేను పెట్టే నాకు తెలిసే టైం వచ్చేసరికి అప్పటికే డిసెంబర్ వచ్చేసింది, అప్పుడు అప్లై చేశాను. ఈలోపు మళ్ళీ ఎలక్షన్స్ అది ఇది అని ఆగిపోయినాయి కదా పనులన్నీ. ఇప్పుడైతే మళ్ళీ స్టార్ట్ అవుతున్నాయి. మళ్ళీ మన వంతు సీరియల్ ప్రకారం మన వంతు వచ్చి మనకు ఫోన్ కాల్స్ వచ్చే వరకు కొంచెం టైం పడుతుంది అని నేనైతే వెయిట్ చేస్తున్నాను. మీరు కూడా ఒకవేళ ఒకవేళ కాల్స్ రాకపోయినా ఇబ్బంది ఏమి ఉండదు, వెయిట్ చేయండి. ఈలోపు మీ స్టేటస్ ఇలా మీ మొబైల్లోనే చెక్ చేసుకోండి. Thanks for watching. Video అయితే మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను.